ఇంకా 10 కాలాల పాటు నిలుపుకోవాలంటే అందరం కలిసికట్టుగా పోరాడితేనే ఇవాళ ఈ సింగరేణి ఉంటది. ఈ సింగరేణి సంస్థ ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే కార్మికులు ఉంటారు. కాబట్టి కామ్రేడ్స్ అందరూ ఒక్కసారి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పోరాడదాం, పోరాడదాం, హక్కులకై పోరాడదాం, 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 పోరాడదాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITUC, AITUC. కార్మిక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు vote of thanks pit secretary Venkataiah గారిని చెప్పాల్సిందిగా కోరుతాము.
ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి, కానీ మనవాళ్ళు ఐటీఐ ఉన్నా పోతలేరు. ఎందుకంటే ఈ ఎలక్ట్రీషియన్గా పోతే ఆ డిజిగ్నేషన్ ఉంటే, ఫిట్టర్గా ఉంటే నేను ఇక అదే ఉండాలి, అదే జనరల్ అసిస్టెంట్గా ఉంటే ఏదో నడిచిపోద్దనే ఉంది. కానీ భవిష్యత్తు ఉండదు. నువ్వు చదువుకున్నావు, డిప్లొమా చేసినావు, లేకపోతే ఐటీఐ చేసినావు, నువ్వు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్గా పోతే రేపు నువ్వు ఫోర్మెన్ ఛార్జ్ హ్యాండ్గా పోవచ్చు, తర్వాత ఇంకా నువ్వు ఎగ్జామ్ రాసుకుని కూడా పోవచ్చు. భవిష్యత్తు పాస్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకున్నారు. ఇంకా ఒక 40 పోస్టులు ఉన్నాయి. ఆ 40 పోస్టులు కూడా వాటిని ఫిలప్ చేస్తారు. మన వాళ్ళు అప్లై చేశారు. ఈ అప్లై చేసిన వాళ్ళందరికీ తొందరలోనే సాఫ్ట్వేర్ సర్దార్ అనేది ఇస్తారు. అయితే ఇంకొక సమస్య కూడా వచ్చి దానిలో మన కుల విభజన జరిగింది. ఎస్సీలలో కూడా జరిగితే దానిలో ఏబీసీ అయింది. అది అయింది కానీ నోటిఫికేషన్ మనకు రాలేదు, గెజిట్ రాలేదు. మరి అది రానా ఎట్లా పరిష్కారం చేయాలంటే మనకు మార్చి నెలలోనే యాజమాన్యం ఒప్పుకున్నది, సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తాం, కానీ దాని విధి విధానాలు ఎట్లా ఉండాలని కమిటీ చేస్తామని వేశారు. ఆ కమిటీ వాళ్ళు 3 సార్లు కూర్చున్నారు, ఏది ఒక దానికి తీసుకురాలేదు. దాని మీద ఏదో ఒక ఫైనల్గా ఇట్లా చేద్దామనే దాని మీద రాలేదు. మనమేమంటున్నాం అంటే ఇప్పుడు క్వార్టర్స్ ఉండాలి, కార్మికుడు పనిచేసినప్పుడు దగ్గరలో ఉండే క్వార్టర్స్ ఉండాలి, దిగిపోయే నాటికి సొంత ఇల్లు ఉండాలి మనకి. ఉంటే దిగిపోయే నాటికి మనకి సొంత ఇల్లు అవుతుంది. ఈ లోపల మనకి ఆ స్థలం ఇస్తే కంపెనీ ఏం డబ్బులు ఇవ్వక్కర్లేదు, బ్యాంకు లోన్ ఇస్తుంది. కాకపోతే కంపెనీ ఆ వడ్డీ మందం కడుతుంది. అది చేస్తే మనకి సొంత ఇల్లు అవుతుంది. దాని మీద ఇప్పుడు కొత్తగా ఏం కాదు, 2009లో ఒక సర్క్యులర్ వచ్చింది, మీకు తెలుసు. అప్పుడు నరసింహరావు గారు ఉన్నప్పుడు మన గుర్తింపు సంఘం ఉంది, own our own house scheme అని, own your own house scheme అని ఒక సర్క్యులర్ని అప్పుడు ఇప్పించాం. ఆయన అనేది ఏంటంటే అప్పుడు దాదాపు 70,000 మంది పైన కార్మికులు ఉన్నారు. 70 సెకండ్ సత్తుపల్లి, మూడోది శ్రీరాంపురం, తర్వాత గోదావరి. కానీ ఇట్లా ఎక్కడ క్వార్టర్స్ తక్కువ ఉన్నాయో అక్కడ ఇచ్చుకుంటాం ముందు పోతా అన్నాడు. మంచిదన్నం. భూపాలపల్లిలో 100 ఎకరాలు 110 ఎకరాలు కొన్నారు. దాని కొంత మన కార్యకర్తలతో క్వార్టర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే, ఎవరున్నది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే రిపేర్ చేసుకుంటారు. అలా ఇది మన కంపెనీకి గవర్నమెంట్ లీజుకి ఇచ్చిన స్థలం కాబట్టి మాకు ఇచ్చే హక్కు రాదు అని అన్నారు. మేమన్నాం 90 సంవత్సరాలు లీజ్ అని ఇవ్వండి, ఇక 90 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది? దాని మీద ఇస్తే ఆ క్వార్టర్ వాళ్ళే రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు పాత క్వార్టర్స్ రిపేర్ చేయాలంటే కంపెనీకి చాలా ఖర్చు అవుతుంది. మేము AITC వాళ్ళకి మేమే చెప్పినాం, ఈ సొంత ఇంటి పథకం గురించి మేమే మాట్లాడినాం. అసలు నువ్వు 2008-9లో సర్క్యులర్ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? అసలు నీకు ఆ ఇల్లు అనేది కూడా తెలియదు. కానీ మేము ఆనాడు ఆ స్కీమ్ పెట్టించినాం. ఈ 10 సంవత్సరాల కాలంలో మళ్ళీ వీళ్ళు మాట్లాడక అది ఉండిపోయింది. కానీ ఖచ్చితంగా కార్మికులకి మనం ఒక్కటే మొదటి నుంచి కూడా కార్మికుడు దిగిపోయినాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇవాళ మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి 1.5 లక్షల రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు చాలామంది. ఆనాడు మనం 13 రోజులు సమ్మె చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి మన కేఎల్ మహేందర్ గారు కొట్లాడినప్పుడు వచ్చినటువంటి హక్కు అది. లాభాలు వస్తే కార్మికులకి ఇవ్వాలి. సరే, అప్పుడు 10% పుట్టింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుకుంటూ పోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 34% దాకా వచ్చాం. కాబట్టి ఇది మీకు సంబంధం లేదు, అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే, దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే, దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కో హైదరాబాద్కో పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్గా పంపించినాం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కాబట్టి అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుని అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. 5 పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే, దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు. అక్కడ సూపర్ స్పెషలిస్టులు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు. మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి 1.5 లక్షల రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు చాలామంది. ఆనాడు మనం 13 రోజులు సమ్మె చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి మన కేఎల్ మహేంద్ర గారు కొట్లాడినప్పుడు వచ్చినటువంటి హక్కు అది. లాభాలు వస్తే కార్మికులకి ఇవ్వాలి. సరే, అప్పుడు 10% పుట్టింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుకుంటూ పోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 34% దాకా వచ్చాం. కాబట్టి ఇది మీకు సంబంధం లేదు, అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది. కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే, దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే, దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కో హైదరాబాద్కో పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్కి పంపించినాం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కాబట్టి అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుని అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. 5 పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే, దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు. అక్కడ సూపర్ స్పెషలిస్టులు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు.